హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఆధ్యాత్మిక ఉపన్యాసాల్లో, ప్రవచనాల్లో మేము మాట చెప్తూ ఉంటాం. ఎతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహ, అది నీ ఆత్మ సాక్షాత్కారం, ఆత్మస్థానం అని. దేన్ని మాటలతో వివరించలేమో, దేన్ని మనసుతో పొందలేమో అదే ఆత్మ అని. కానీ ఆత్మని పొందేందుకు, ఆత్మని తెలుసుకునేందుకు మనసే సాధనం. కానీ ఆ మనసు లయించిపోయాక, అమనస్కం అయ్యాకే మనకు ఆత్మానుభవం కలుగుతుంది. అది సాధనం కాదు, కానీ దాంతోనే సాధించుకోవాలి. ఈ ద్వంద్వాన్ని దాటితేనే ఆత్మస్వరూపులం అవుతాం, ఆత్మతృప్తి పొందుతాం, ఆత్మానంద స్థితిలో ఉంటాం. ఆ స్వస్వరూప స్థితిలో ఉండే అన్ని కర్తవ్యాలు నిర్వహిస్తాం, ధర్మ కార్యాలన్నీ చేస్తాం. కానీ అవి ఏవి మనల్ని అంటుకోవు. ఈ ప్రక్రియ అనుభవిస్తేనే తెలుస్తుంది, లేకపోతే తెలియదు. వెన్న తిన్నవాడికే వెన్న రుచి ఏమిటో తెలుస్తుంది తప్ప దాన్ని ఏ విధంగా తీయగుందని చెప్పగలమా, చేదుగా ఉందని చెప్పగలమా, చప్పగా ఉందని చెప్పగలమా, కమ్మగా ఉందని కూడా చెప్పలేం. వెన్న రుచి వెన్నదే, నెయ్యి రుచి నేతిదే. అది అనుభవంతో తెలుసుకోవాల్సిందే. ఎందుకంటే సపోటా, మామిడి, సీతాఫలం, బొప్పాయి అన్ని పండ్లు తీయగానే ఉంటాయి. తీయగా ఉంది అంటే సరిపోతుందా? బొప్పాయి తీపి వేరు, జిలేబీ తీపి వేరు, సీతాఫలం తీపి వేరు, మామిడి పండు తీపి వేరు, అరటి పండు తీపి వేరు, ఖర్జూర పండు తీపి వేరు. ఏ పండు తీపి ఆ పండుదే. దాని మాటలతో చెప్పలేం, అనుభవిస్తేనే తెలుస్తుంది. కేవలం ఇంద్రియ అనుభవం కూడా మాటలతో చెప్పలేని చోట ఆత్మానుభవాన్ని ఎలా చెప్పడం? కాబట్టి ఈ విషయాన్ని నేను ఆ ఫ్లోలో చెప్పేశాను కానండి, నేను ఇందులో ఒక పోలికని మాత్రమే ఇక్కడ ఒక గూఢచర్య అంశాన్ని, రాజకీయ అంశాన్ని చెప్పడానికి ఈ పోలికని తీసుకున్నాను. మనస్సుతోనే ఆత్మ సాక్షాత్కార సాధన చేయాలి, కానీ మనస్సు సాధనం కాదు. అలాంటి ఒక ప్రక్రియ ఏంటంటే ఈ రాజ్యాంగం విఫలమైంది, కానీ దీన్ని దాటి ఒక మొత్తం వ్యవస్థ సహితంగా వ్యవస్థలన్నీ విఫలమైన ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆచరణలో ఉన్నటువంటి బొక్కల కారణంగా న్యాయ వ్యవస్థ, అధికార వ్యవస్థ, పాలనా వ్యవస్థ, సమస్త వ్యవస్థలు విఫలమయ్యాయి. కానీ దీన్ని దాటి మరి ఒక సఫల సమర్థవంతమైన రాజ్యాంగాన్ని, సొసైటీని, వ్యవస్థల్ని నిర్మించుకోవాలన్నా మళ్ళీ ఈ రాజ్యాంగమే గతి. అచ్చంగా మనస్సుతో ఆత్మను తెలుసుకోలేం, కానీ ఆత్మని తెలుసుకునేందుకు మనస్సే సాధన. దాన్ని అమనస్కం చేసేయాలి, దాన్ని శూన్యం చేసేయాలి.